ఈ నెల ఇరవై మూడున అత్యంత పవిత్రమైన vaikunta ekadashi, mukkoti ekadashi లేక vaikunta ekadashi అంటారు కదండి. ఇది పరమ పవిత్రమైనటువంటి రోజు. ఈ రోజు తెల్లవారుజామునే లేచి తులసి మహావిష్ణువు మూడు కోట్ల దేవతలతో కలిసి వైష్ణవాలయాల్లో కలిగిన ఉత్తర ద్వారం దగ్గర భక్తులకు దర్శనమిస్తారు. ఈ అద్భుత సమయం అంటే తెల్లవారుజామున నాలుగు గంటల నలభై తొమ్మిది నిమిషముల నుండి ఐదు గంటల నలభై నిమిషముల మధ్య ఎవరైతే కూడా ఈ దీపాన్ని మీ ఇంట్లో లక్ష్మీనారాయణుల ఫోటో ముందు వెలిగిస్తారో వారికి తిరుగులేని రాజయోగం పడుతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఈ సమయంలో ఎవరైతే మీ ఇంట్లో ఇలా దీపం వెలిగిస్తారో ఆ దీపం వైకుంఠంలోని శ్రీ మహావిష్ణువు వరకు వెలుగులు విరజిమ్మి ఆ వెలుగులలో మీ పాపాలన్నీ పోతాయి. తెలిసి తెలియక చేసినటువంటి పాపాలన్నీ కూడా అగ్నిలో పడిన దూది మాదిరి నశించిపోతాయండి. మీకు వైకుంఠవాసం కలుగుతుంది. ఇంతకు మించిన పుణ్యం మరొకటి ఉండదు. మరి mukkoti ekadashi రోజు తెల్లవారుజామున నాలుగు గంటల నలభై తొమ్మిది నిమిషాల నుండి ఐదు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు ఎలా దీపాన్ని వెలిగించాలో, మీ దిశ తిరిగి తిరుగులేని రాజయోగం కలుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈరోజు శ్రీ మహావిష్ణువుకు ఎంతో ఇష్టమైన రోజు. సూర్యుడు ఉత్తరానికి మారే ముందు వచ్చే ధనుర్మాస శుద్ధ ఏకాదశిని vaikunta ekadashi లేదా mukkoti ekadashi అంటారు. ఈ రోజు వైకుంఠ మాసం తెరుచుకుని ఉంటాయని వైష్ణవుల ఆలయాలలో గల ఉత్తర ద్వారం వద్ద భక్తులు తెల్లవారుజామునే భగవద్ దర్శనార్థం వేచి ఉంటారు. ఈ రోజు మహావిష్ణువు గరుడ కోట్ల మంది దేవతలతో భూలోకానికి దిగివస్తారు, భక్తులకు దర్శనమిస్తారు. కాబట్టి ఈ రోజు అంతటి విశిష్టమైనది అని చెప్పాలి. ఇక ఈ mukkoti ekadashi రోజు తెల్లవారుజామున నాలుగు గంటల నలభై తొమ్మిది నిమిషముల నుంచి ఐదు గంటల నలభై నిమిషముల మధ్య ఎవరైతే కూడా మీ ఇంటిలో దీపారాధన ఈ విధంగా చేస్తారో వారికి తిరుగులేని రాజయోగం పడుతుందండి. ఈ దీపం అత్యంత శక్తివంతమైనది అని చెప్పాలి. ముందుగా శ్రీ మహావిష్ణువు పటం ముందు తులసి దళాలతో భక్తిపూర్వకంగా సమర్పించాల్సి ఉంటుంది, పుష్పాలు సమర్పించాల్సి ఉంటుందండి. తర్వాత ఈ సమయంలో రెండు రావి ఆకులను సేకరించి లేదా ముందు రోజే తీసుకొచ్చుకొని పెట్టుకోవాలండి. రావి ఆకుల పైన ఐదు గంధపు బొట్లు పెట్టి దానిపైన కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఈ విధంగా రెండు ఆకుల మీద పెట్టి రెండు మట్టి ప్రమిదలు రావి ఆకుపైన ఉంచి అందులో ఐదు ఒత్తులు విడివిడిగా పెట్టి దీపాలు వెలిగించుకోవాలండి. అంటే మొత్తం రెండు దీపాలలో కలిగి పది వత్తులు వేసి వెలిగించుకోవాలి. ఇలా రెండు దీపాలు వెలిగించుకోవాలండి. అలాగే ఈ రెండు దీపాలకు గంధము లేక పసుపు కుంకుమ బొట్లు ఐదు చోట్ల పెట్టుకోవాలండి. తరువాత దీపానికి అక్షింతలు సమర్పించుకోవాలి. తరువాత యథావిధిగా దీప పూజ చేసుకోవాలి. దీపానికి నమస్కరించుకోవాలి. ఈ విధంగా పుష్పాలు సమర్పించే సమయంలో అష్టాక్షరి మంత్రాన్ని పదకొండు సార్లు జపించాలి. అంటే ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని పదకొండు సార్లు భక్తి శ్రద్ధలతో జపించి పుష్పాలను దీపలక్ష్మికి సమర్పించాలి. తరువాత మీ మనస్సులోని కోరికను చెప్పుకొని నమస్కరించుకోవాలి. ఇలా ఈ సమయంలో ఎవరైతే మీ ఇంట్లో ఈ విధంగా చేస్తారో అలాంటి వారికి ఎలాంటి పాపాలు ఉన్నా సరే అగ్నిలో పడిన దూది మాదిరి నశిస్తాయి. అలాంటి వారికి తిరుగులేని రాజయోగం పడుతుంది. ఎంతటి పేదవారైనా సరే అపర కురే కుబేరులు అవుతారు. ఈ దీపపు వెలుగులు వైకుంఠానికి శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవులను తాకుతాయనే చెప్పాలి. భోగభాగ్యాలు సిరి సంపదలు కలిగేలా ఆ శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి మనల్ని దీవిస్తారని, కష్టాలు, ఆర్థిక ఇబ్బందులు, గొడవలు, అప్పులు, మానసిక ప్రశాంతత లేనివారు, ఉద్యోగం రానివారు, పెళ్లి ఆలస్యం అయ్యేవారు ఇలా ఈ సమయంలో దీపారాధన కనుక చేసినట్లయితే వారి యొక్క ఎలాంటి సమస్యలైనా సరే తీరిపోతాయి. ఇలా ఈ సమయంలో దీపాన్ని వెలిగించి మీ మనస్సులో ఏ కోరిక చెప్పుకున్నా కూడా అది తప్పక నెరవేరుతుంది అని చెప్పి పురాణాలు చెబుతున్నాయండి. ఇంతటి పవిత్రమైన mukkoti ekadashi ఈసారి విధంగా చేసినట్లయితే విశేష ఫలితాలు కలుగుతాయని శ్రీ మహా శ్రీ మహావిష్ణువు ఆ లక్ష్మీదేవితో కలిసి ముక్కోటి దేవతలతో ఈ భువనానికి దిగి వస్తారు. కాబట్టి ఈరోజు గరుత్మంతుల వాహనంగా చేసుకున్నటువంటి లక్ష్మీనారాయణ ఫోటోలను ఈ రోజు కనుక పూజించినట్లయితే ధైర్య సాహసాలు, దీర్ఘాయువు, కీర్తి ప్రతిష్టలు లభిస్తాయనే చెప్పాలి. మీ ఇంటిలో ఆ లక్ష్మీనారాయణ అనుగ్రహం వల్ల అష్ట ఐశ్వర్యాలు, భోగభాగ్యాలతో తొలతూగుతారు. అంతేకాదండి, జన్మ జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం కూడా వస్తుందనే చెప్పాలి. ముల్లోకాలను నడిపించే ఆ విష్ణుమూర్తి mukkoti ekadashi రోజున స్తుతిస్తే వారికి మోక్షం కలుగుతుందనే చెప్పాలి. అందువలన ఈ రోజు ఉదయం ఐదు గంటలకే నిద్ర లేవాలి. శుచిగా స్నానం చేసి పూజా మందిరాన్ని శుభ్రం చేసుకుని గడపకు పసుపు కుంకుమలతో, తోరణాలతో, ముగ్గులతో అలంకారం చేసుకోవాలి. తల స్నానం చేసుకుని తెలుపు రంగు దుస్తులను ధరించుకోవాలి. పూజా మందిరంలోని లక్ష్మీనారాయణ చిత్రపటానికి కంపల్సరీగా పసుపు, కుంకుమ, చందనం, సుగంధ ద్రవ్యాలతో, తులసి మాలలతో, పువ్వులతో అను అలంకరించుకోవాలి. ఈ రోజు లక్ష్మీనారాయణ ఫోటోకు జాజి మల్లెలతో కలిపినటువంటి పువ్వులను అలంకరించినట్లయితే సర్వ పాపాలు తొలగిపోతాయని పురాణాలు చెబుతున్నాయి. అందుకే ఈ రోజు జాజి పువ్వుల మాలను విష్ణుమూర్తి పటానికి వేసినట్లయితే పాయసాన్ని, తీపి పదార్థాన్ని గనక నైవేద్యంగా సమర్పించినట్లయితే శ్రీహరిని భక్తి శ్రద్ధలతో పూజించిన అష్ట ఐశ్వర్యాలు, భోగభాగ్యాలను పొందవచ్చు. కాబట్టి ఈరోజు గరుత్మంతునిగా వాహనం చేసుకున్నటువంటి లక్ష్మీనారాయణుని పూజించటం వలన ఎంతో శుభం కలుగుతుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈరోజు పవిత్రమైన ఈ రోజున ఏ ఆ మాంసాహారాన్ని ఈరోజు అసలు తినకూడదండి. ఈరోజు ఉపవాసం ఉండడం ఎంతో పుణ్యం. ఉపవాసం లేని వారు పొరపాటున కూడా మాంసాహారాన్ని దగ్గరకు రానివ్వకండి. ఈరోజు పొరపాటున మాంసాహారం కనుక తిన్నట్లయితే అది ఏడు జన్మల దరిద్రాన్ని కలిగిస్తుంది. ఈరోజు మధ్యాహ్నం మద్యం తాగినా మాంసాహారం తిన్నా సకల దేవతల శాపాలకు గురి అవుతారనే చెప్పాలి. అలాగే ఈరోజు ఉపవాసం ఉన్నా కూడా జిలేబీ తప్పక తినాలి అని చెప్పి మన పెద్దలు చెప్తూ ఉంటారండి. ఈ mukkoti ekadashi రోజున ఇప్పటికీ చాలా ప్రాంతాల్లో జిలేబీని తినే సాంప్రదాయం ఉందండి. ఇలా ఈ రోజున కనుక జిలేబీని తింటే వారి ఇంట్లో సకల శుభాలు కలుగుతాయని, శ్రీ మహావిష్ణువు ఆశీస్సులు కలుగుతాయి అని చెప్పి అంటుంటారండి. ఎందుకంటే జిలేబీ శ్రీ మహావిష్ణువు చేతిలో సుదర్శన చక్రం ఆకారంలో ఉంటుంది. పైగా పండుగ పూట తీపి తినాలి అనేటువంటి ముఖ్య ఉద్దేశంతో ఇటువంటి చాలా ప్రాంతాల్లో ఇది తినాలి అనే సాంప్రదాయం ఉంది అని చెప్పాలి. ఈరోజు ఉపవాసం ఉన్నా కూడా కొంచెం స్వీకరించవచ్చండి. అందుకే పిల్లలు ముక్కోటి ఏకాదశిని చాలా ప్రాంతాల్లో జిలేబీ పండుగ అని కూడా అంటుంటారండి. ఇంకా mukkoti ekadashi రోజు అన్ని రకాల పళ్ళు, డ్రై ఫ్రూట్స్, నిమ్మకాయ రసము లాంటివి, కొబ్బరి నీళ్ళు లాంటివి ఉపవాసం ఉన్నా కూడా సేవించవచ్చండి. మరీ ముఖ్యంగా mukkoti ekadashi రోజు ప్రతి ఒక్కరూ కూడా తప్పక పెరుగులో పంచదార కలుపుకొని కనీసం ఒక్క స్పూన్ అయినా తినాల్సి ఉంటుందండి. ఇలా mukkoti ekadashi రోజు ఈ విధంగా పెరుగు తిన్నట్లయితే ఉపవాసం కలుగుతుంది అని చెప్పి అంటారు. మరి ఇంతటి పవిత్రమైన ముక్కోటి ఏకాదశిని ఈ నియమాలను పాటి ఈరోజు ఈ vaikunta ekadashi రోజున ఎంతో పవిత్రమైన మహామాన్వితమైన శక్తి రోజు కాబట్టి ఇలాంటి పవిత్రమైన రోజు శ్రీ మహావిష్ణువు శ్రీదేవి భూదేవిలతో కలిసి ఈ భూమి మీద ముక్కోటి దేవతలు ఉంటారు కదండి. ఇలాంటి రోజు గోవుకి ఈ ఒక్కటి గనక ఎవరైతే తినిపిస్తారో వారు మీరు గోవుకి అలా పెట్టడం చూసి సంతోషించి మిమ్మల్ని దీవిస్తారండి, మిమ్మల్ని ఆశీర్వదిస్తారనే చెప్పాలి. సకల ఐశ్వర్యాలు కలిసేలా దీవిస్తారండి. మరి mukkoti ekadashi రోజు గోమాతకు ఏం తినిపిస్తే ముక్కోటి దేవతలు ఆనందించి దీవించి వెళతారో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అంతేకాదండి, ఈరోజు ఏం తినిపిస్తే గోవుకు మనకు ఇంట్లో ఒంట్లో ఉన్నటువంటి దరిద్రం మొత్తం ఈ రోజుతో పోతుందనే చెప్పాలి. ఈరోజు శ్రీ మహావిష్ణువుని ఏ విధంగా పూజిస్తే విద్యా ఉద్యోగ వ్యాపారాల్లో కలుగుతాయో కూడా మనం తెలుసుకున్నాం ఇందాక వీడియోలో. అలాగే ఆర్థిక ఇబ్బందుల నుండి సులభంగా మనం బయటపడవచ్చండి. అలాగే శ్రీ మహావిష్ణువుకు ఎంతో ప్రీతిపాత్రమైనటువంటి ఈ ముక్కోటి ఏకాదశి రోజు వైకుంఠ ఏకాదశిని ఈ mukkoti ekadashi యొక్క ప్రత్యేకత, ఈ ఒక్క ఏకాదశిలో ఉపవాసం ఉంటే అన్ని మూడు కోట్ల ఏకాదశులు ఉపవాసం ఉన్న ఫలితం లభిస్తుందండి. అంతేకాదు, సంవత్సరంలో వచ్చే అన్ని ఏకాదశుల్లో ఉపవాసం ఉన్న ఫలితం కలుగుతుందండి. అందుకే ఏ ఏకాదశికి ఉపవాసం ఉన్నా లేకపోయినా పర్వాలేదు, కానీ ఈ ముక్కోటి ఏకాదశికి మాత్రం తప్పక ఉపవాసం ఉండాలండి. ఈరోజు అన్నాన్ని స్వీకరించకూడదు. పండ్లు, పళ్ళ రసాలను స్వీకరించాలి, పాలను స్వీకరించుకోవచ్చండి. ఆ శ్రీ మహావిష్ణువు శ్రీదేవి భూదేవి సమేతుడై గరుత్మంతుడిని వాహనంగా చేసుకుని వస్తున్న సమయం కదండి ఇది. ఈరోజు పూజ ఎలా చేస్తే అఖండ ఐశ్వర్యాలు కలుగుతాయో కూడా చూ తెలుసుకుందామండి. ఆల్రెడీ ఇందాక నేను తెలియజేశాను. గుమ్మానికి మామిడి తోరణాలతోనూ, పసుపు కుంకుమలతోనూ, ముగ్గులతోనూ అలంకరించుకోవాలి. పూజా పీఠం మీద కూడా లక్ష్మీనారాయణ చిత్రపటాన్ని ఉంచుకోవాలి. ఆ లక్ష్మీనారాయణ చిత్రపటానికి జాజి పూలతో అలంకరించుకోవాలి. ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని ఇరవై ఒకటి లేదా నూట ఎనిమిది ఒక్కసార్లు జపించుకోవాల్సి ఉంటుందండి. ఈరోజు వారికి అఖండ ఐశ్వర్యాలు అనేవి కలుగుతాయి. అన్ని రకాల సమస్యల నుండి సులభ పరిష్కారం లభిస్తుంది. ఇక్కడ ఈరోజు ఖచ్చితంగా పచ్చకర్పూరంతో స్వామివారికి హారతి ఇవ్వాలి. ఆవు పాలతో చేసిన నైవేద్యం పొంగలిగా సమర్పించాలి. అలాగే నైవేద్యాన్ని సమర్పించి స్వామివారికి నమస్కరించుకుంటే ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగి అప్పుల బాధలు తీరిపోతాయి, అఖండ ఐశ్వర్యం కలుగుతుంది. జగన్మాత శ్రీ ఆది పరాశక్తి అయినటువంటి శ్రీ లలితాంబికాదేవి ఈ లోకంలో నాలుగు రూపాల్లో ఉంటుందండి. మొదటి రూపం జనకమాతగాను, అంటే మనకు జన్మనిచ్చిన కన్న తల్లి రూపంలో ఉంటుంది. రెండవ రూపం గోమాతగా ఉంటుందండి. మూడవ రూపం భూమాతగాను ఉంటుందండి, అంటే భూదేవిగా ఉంటుంది. నాలుగవ రూపం శ్రీమాతగా ఉంటుంది. అన్ని దేవాలయంలో ఉన్నటువంటి అమ్మవారి రూపంలో మనకి కష్ట బాధలు వచ్చినప్పుడు వాటిని తొలగించడానికి అమ్మవారు ఈ నాలుగు రూపాల్లో మనతో పాటు మన మధ్యనే ఉండి మనల్ని ఎల్లప్పుడూ కాపాడుతూ ఉంటుందండి. జగన్మాత శ్రీ ఆది పరాశక్తి అయినటువంటి శ్రీ లలితాదేవి యొక్క వెయ్యి నామాలలో గోమాత అనే పేరు ఒక్కటి ఉంటుందండి. అంటే గోమాత సాక్షాత్తు దే మన దేవతే, ఆది పరాశక్తి అన్నమాట. కాబట్టి గోమాతను శ్రీ లలితాంబికాదేవి యొక్క స్వరూపం. గోవుల ముప్పై మూడు కోట్ల దేవతలు ఉంటారు కాబట్టి గోవులకు ప్రదక్షిణ చేస్తే సాక్షాత్తు ఆ ఆది పరాశక్తికి ముప్పై మూడు కోట్ల దేవతలకు చుట్టూ ప్రదక్షిణ చేసినట్లేనండి. గర్భగుడిలో దేవుని విగ్రహాన్ని తాకి మనం చేతులతో మనం అలంకారం చేసుకోవడానికి అనుమతి ఉండదు. కానీ మనం గోవుకు అలంకరణ చేసుకుంటే గనక సాక్షాత్తు ఆ ఆది పరాశక్తికి అలంకారం చేసుకున్నట్లే. గోవు మరియు దూడ నేల మీద నడిచి వెళ్తూ ఉన్నట్లయితే వాటి వెనుకనే మనం నడిచినప్పుడు వాటి కాళ్ళ నుండి లేచినటువంటి మట్టి మన మీద పడుతుంది. అప్పుడు మనం ఒక పవిత్ర గంగా స్నానం చేసినట్లుగా అవుతుందండి. ఇటువంటి పవిత్రత ఒక్క ఆవుకు మాత్రమే ఈ భూమి మీద ఉందండి.
ఇక ముప్పై mukkoti ekadashi రోజున గోవుని ఏ విధంగా పూజిస్తే సకల శుభాలు కలుగుతాయి అంటే, గోవు నుదురు కొమ్ముల భాగంలో శివుడు కొలువై తీరుంటాడు. అందువలన కొమ్ములపై జల్లిన నీరు జాలువారుతుంటే వాటిని చేతిపై పట్టుకొని నెత్తి మీద జల్లుకుంటే త్రివేణి సంగమం నీటిని జల్లుకున్నంత ఫలితం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయండి. గోవు నాసికా భాగంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉండడం వల్ల నాసికను పూజిస్తే సంతాన నష్టం ఉండదండి. గోవు చెవి వద్ద అశ్విని దేవతలు ఉంటారు. అందువలన చెవిని పూజిస్తే ఈ సమస్త రోగాల నుండి విముక్తి కలుగుతుంది. అలాగే ఆవు కన్నుల వద్ద సూర్యచంద్రులు ఉంటారండి. వాటిని పూజిస్తే అజ్ఞానం అనే చీకటి నశిస్తుంది, జ్ఞానకాంతులు సకల సంపదలు కలుగుతాయి. ఆవు నాలుక పైన వరుణదేవుడు ఉండడం వలన అక్కడ పూజిస్తే వెంటనే సంతానం కలుగుతుంది. ఆవు పెదవుల్లో ప్రాతః సంధ్యాది దేవతలు ఉంటారండి. వారిని పూటి పూజిస్తే పాపాలన్నీ నశిస్తాయి. అలానే ఆవు చెక్కిళ్లల్లో కుడివైపు యముడు, ఎడమ వైపున ధర్మదేవతలు ఉంటారు. కాబట్టి వారిని పూజిస్తే యమబాధలు ఉండవు, పుణ్యలోక ప్రాప్తి కలుగుతుంది. ఆవు పొదుగులో నాలుగు శబ్దాలు ఉంటాయి కనుక అక్కడ పూజిస్తే ధర్మార్థ కామ మోక్షాలు కలుగుతాయి. ఆవు చివరన నాగదేవతలు ఉంటారు. వాటిని పూజిస్తే నాగలోక ప్రాప్తి కలుగుతుంది. నాగులు భూమి పైన ఉండదండి, భూమి మీద. ఇక mukkoti ekadashi రోజు ముక్కోటి దేవతలు ఈ భూమి మీద ఉంటారు. ఆ రోజు కనుక గోవుకు పచ్చగడ్డిని ఆహారంగా ఎవరైతే పెడతారో వారికి ముప్పై మూడు కోట్ల దేవతల ఆశీర్వాదం వెంటనే కలుగుతుంది. సాక్షాత్తు ఆ దేవతలని చూసి మిమ్మల్ని ఆశీర్వదిస్తారండి. అష్ట ఐశ్వర్యాలు కలిగేలా దీవిస్తారు. అంతటి పవిత్రమైన రోజు mukkoti ekadashi అండి. చూసారు కదండి, ఈ వీడియోలో మనం ముక్కోటి దేవతలను అంటే mukkoti ekadashi రోజున గోవుకు ఏం తినిపిస్తే మనం కుబేరులవుతామో, అలాగే ఆ రోజున పొరపాటున కూడా మనం ఏ ఆహారం తీసుకోకూడదు, ఉపవాసం ఉన్నా లేకపోయినా ఎటువంటి ఆహారం తీసుకోకూడదు అనేది, అలాగే మనం vaikunta ekadasi రోజున ఏ సమయం మధ్యలో మనం ఈ ఒక దీపాన్ని వెలిగించుకున్నట్లయితే మనం ఇంకా దరిద్రం అంతా పోతుంది, అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి అనేది కూడా ఈ వీడియో ద్వారా తెలుసుకున్నాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching.